హలో వ్యూవర్స్ అందరికీ ఇప్పుడు ఒక వంటింటి చిట్కా చెప్తున్నాను. ఇది లేడీస్ అందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. ఆ వంటింటి చిట్కా ఏంటి అంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, సో ఇది తీయడానికి కోసము చాలామంది దీన్ని గ్యాస్ పైన పెట్టి వేడి చేస్తారు, లేదా బాయిల్డ్ వాటర్లో పది నిమిషాలు మరగనిస్తారు. సో దీనివల్ల రెండిటి వల్ల టైం వేస్ట్. ఎందుకంటారా, ఇది గ్యాస్ పైన పెట్టి వేడి చేయడానికి ఎంత టైం పడుతుంది? Minimum five minutes. మళ్ళీ చల్లగా అవ్వడానికి five minutes. So time waste. Boiled అవ్వడానికి టెన్ మినిట్స్, చల్లగా అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్, ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్. సో ఇదంతా ఎందుకు టైం వేస్ట్? సో ఇట్లాంటి ఒక చాక్ తీసుకోండి. సో ఏం లేదు, చాక్ కొంచెం ఇట్లా స్ట్రాంగ్గా ఉండాలి. ఇలాంటిది స్ట్రాంగ్ చాక్ తీసుకోండి. ఇలా కొబ్బరి చిప్పని ఇట్లా పిడికిల్లో పట్టుకోండి. ఇక్కడ ఏమి టిప్పు టెక్నిక్ ఏమి లేదు, మీ బలమే, మీ బలాన్ని మీరు ఇప్పుడు ప్రయోగించాలి. ఇలా పిడికిల్లో మనం చాక్ పట్టుకొని సో ఇట్లా సో ఇలా వచ్చింది కదా. అంటే చాలామంది చాక్తోనా అని భయపడతారు కదా. సో ఏమీ లేదు, ఈజీగా ఇదిగో సో ఇదిగో వచ్చింది కదా. సో మళ్ళీ ఇలా. ఎందుకు చాక్తో భయం అంటే తీయకపోతేనే మనకి భయం, తీస్తే అయితే భయం ఏమి ఉండదు కదా. హార్డ్ వర్క్ అనేది ఎక్కువ తగ్గిపోయింది ఇప్పుడు. సో తీయకపోతేనే భయం, తీస్తే అయితే ఏం భయం ఉండదు. ఇలా ఎంత టైం పట్టదు. సో ఇలా సో మళ్ళీ ఇక్కడ పెట్టి సో ఇలా సో ఇలా ఇలా సో ఇలా సో ఇలా. ఎక్కువ ఓపిక లేని వాళ్ళు ఏం చేస్తారు, టైం లేని వాళ్ళు ఏం చేస్తారు, నీళ్ళలో మరగబెడుతూ కూర్చోలేరు కదా. సో వాళ్ళ బిజీ షెడ్యూల్లో ఇంట్లో ఉండే వాళ్ళకి సెట్ అవుతుంది అనుకోండి. బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, తీయలేరు కదా. సో ఖాళీ చిప్ప కంప్లీట్ అయిందా లేదా? సో ఇలా ఇలా తీసుకోవాలి. సో దీన్ని కూడా అంతే, ఇలా వస్తూనే ఉంటుంది చూడండి.
ఇంకా టెక్నిక్ యూజ్ చేసి దీన్ని ఇలా పైకి లేపితే ఇదిగో మొత్తం వచ్చేసింది. దీన్ని మళ్ళీ ఇలా అంటే చూడండి మొత్తం వచ్చింది. ఇది ఎంత సమయం పట్టింది? ఎంత సమయం పట్టింది? మహా అయితే వన్ మినిట్ పట్టిందా? అయి ఉండొచ్చు, మేబీ తక్కువే తక్కువే పట్టింది. రెండు చిప్పలు మీ ముందే నేను ఖాళీ చేశాను. దీనికోసం గ్యాస్ పైన పెట్టండి, బాయిల్డ్ వాటర్లో వేసి మరిగించండి. Gas waste and time waste. So ఇలా ఈజీగా చేయితోనే మన స్వహస్తాలనే మనం నమ్ముకోవాలి. ఎప్పుడైనా కష్టమే నమ్ముకోవాలి, ఫలితం అనేది బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank for watching.